ఇవ్వాలి. అధికార దౌర్జన్యం, అధికార దౌర్జన్యం, అధికార దౌర్జన్యం.
మిత్రులారా, 62 రోజులు, 62 రోజులు మన ఉద్యమం కొనసాగుతుంది. మొదట్లో వీళ్ళు ఏదో నలుగురు కూర్చున్నారు, ఆలే పోతారులే అని ఆలోచనతో చేశారు. ఈ 60 రోజులు, 61 రోజులు టెంట్ నడవడంతో వీళ్ళు ఎప్పటికీ పోయేలా లేదు, వీళ్ళు ఎలా పోగొట్టాలనే ఆలోచన అధికారులు చేసినట్టుగా మనకు అనిపిస్తుంది. కాబట్టి టెంట్ తీసేస్తే ఇంకా కారు కూర్చోరు అనే వాతావరణం వాళ్ళు చేశారు. మనం ఏమంటున్నామంటే పేదవాడు రోడ్డు మీద కూర్చొని ఆడు కడుపు మాట చెప్పుకోవడానికి కూడా నువ్వు వారు లేకపోతే ఈ యంత్రాంగం, ప్రజాస్వామ్యం ఇవన్నీ రాజ్యాంగం పనిచేస్తున్నట్టు ఉంటున్నట్టు మనం భావించాలా? మన పేదవాళ్ళమే కదా. ఆర్డీఓ బంగ్లానో ఆయన చైర్నో లేకపోతే ఆయన ఏదైనా ఎకరా పకరా రాసిమ్మనో ఆయన అడగలేదు కదా. ఆ గేట్ ముందు కూర్చొని మన కోడు వచ్చి పోయిన వాళ్ళు చెప్పుకుంటున్నాం, ఈ మహానుభావుల వల్ల మా బతుకులు రోడ్డు మీద పడ్డాయి, ఈ పరిస్థితి మాకు దాపురించింది, ఈ భారత రాజ్యాంగం అమలు జరుగుతున్న ఈ దేశంలో దళితుల పరిస్థితులు ఇలా ఉన్నాయని చెప్పుకోవడానికి మనం రోడ్డు మీద కూర్చుంటున్నాం. అలా కూర్చోవడం వల్ల మన పిల్లలకి మన ఇంటి పనులు అన్ని మానుకొని వచ్చి మనం కూర్చుంటున్నాం. మనకి టైం వేస్ట్ అవ్వాలి, కానీ మనం కూర్చుంటే చూడలేని పరిస్థితులు వాళ్ళు ఉండడం ఇంకా దుర్మార్గం కదా. అంటే పేదవాడు రోడ్డు మీద కూర్చొని ఆడి ఆవేశాన్ని ఆడి ఆవేదన చెప్పుకోవడానికి కూడా వాడలేని పరిస్థితిలో అధికారులు ఉన్నారంటే ఎందుకంటే దుర్మార్గం భూమి మీద మరొకటి ఉండదు. ఉంటుందంటారా? ఇప్పుడు ఎవరింట్లో కష్టం వచ్చింది అనుకో, ఇరుగు పొరుగు మూట వచ్చి ఓదారుస్తారు. ఆ భారతీయుల్లో ఆ అమ్మ ఇంట్లో కూర్చొని ఏడుస్తుంది, ఎన్నాళ్ళు ఏడుస్తుంది, ఎన్నాళ్ళ దుఃఖం తీరకపోతే అన్నాళ్ళు ఏడుస్తుంది. ఆవిడ కన్నీళ్లు కూడా చూడలేని పరిస్థితిలో పక్క ఇరుగు పొరుగు అధికారులు ఉన్నామంటే మనం మానవత్వం లేనట్టే కదా. ఈ మానవత్వం లేని మూర్ఖుని కుర్చీలో కూర్చొని మనకు అధికారం, దానికి మనం పన్నులు కట్టి వీళ్ళు జీతాలు ఇవ్వాలి, అంతేనా? ఈ మూర్ఖులకి మనం మన చెమట వచ్చి పన్నులు కట్టి వీళ్ళు జీతాలు ఇవ్వాలి. కనీసం రోడ్డు మీద ఎందుకు కూర్చున్నాం కూడా అడగలేని చేతకాని పరిస్థితుల్లో అధికారులు ఉన్నారంటే ప్రభుత్వం ఉందని మనం అనుకోకూడదు. ఇది నియంత పాలన. నియంత అంటే రాజుల కాలంలో రాజులు ఏది చెప్తే అది చెల్లాల. వాళ్ళ కొరడా దెబ్బలు శాసించేవి, వాళ్ళ శాసనాలు శాసించేవి. కానీ ప్రత్యక్షంగా రాజులు లేరు. కానీ రాజుల నియంత్రణ ఈరోజు నర్సీపట్నంలో పరిపాలన జరుగుతుందనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వాళ్ళు అనుకోవచ్చు టెంట్లు తీసేస్తే వీళ్ళు ఎక్కడికి పోతారు, రారు కదా అనుకోవచ్చు. టెంట్లు లేకపోతే 24 గంటలు 4 అవయవాలు వంచి ఎండ కొండలు కష్టపడి పనిచేసిన వాళ్ళమే. ఈ ఎండలో కూర్చొని నిరసన తెలియజేయడం మాకేం పెద్ద శ్రమ కాదు, ఇబ్బంది కాదు.
రోజు ఎండలో కష్టపడితేనే మేము బతికే వాళ్ళం. నువ్వు కుర్చీలో కూర్చుంటే కానీ కూడు కొండెక్కదు. మేము ఎండలో ఉంటే కానీ మా బతుకు గడవదు. కానీ రోజు ఎండ వాన అన్నింటినీ సహించిన వాడివి మా టెంట్ తీసేస్తే మేము పోరాటం మానేస్తాం అనుకోవడం అంటే నీకు అంత అమాయకత్వం మరొకటి లేదండి అధికారులు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మనం కూడా ఆలోచించాలి. ఈ దీక్షని, ఈ శిబిరాన్ని ధ్వంసం చేసిన అధికారుల పైన పోలీసు చర్యలు ఉండాలి. పేదవాడు రోడ్డు మీద కూర్చొని గోడు వినిపించుకుంటే వారం లేని అధికారుల పైన చర్యలు ఉండాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ఖండిస్తున్నాం. ఉద్యమాన్ని ఏ రూపంలో తీసుకెళ్లాలనేది మనం కూర్చొని మాట్లాడుకొని ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఎలా కొనసాగిస్తాం అనేది మనకున్న సౌకర్యం, మనకున్న వెసులుబాట్లు, మనకున్న అన్ని దృష్టిలో పెట్టుకొని మన సభ్యులందరూ అభిప్రాయాలు తీసుకొని మనం ఉద్యమాన్ని కొనసాగించే పని చేద్దాం. పోరాటం అయితే ఆపే పరిస్థితి లేదు. మరో రూపంలోనైనా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే పని చేస్తామని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నాం. ఎన్నాళ్ళు నువ్వు మా సమస్యను పట్టించుకోకుంటావో అన్నాళ్ళు కూడా మేము కొనసాగిస్తామని కూడా మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందుకోసం మీరు సాయంత్రం కూర్చొని సభ్యులు అందరూ కూడా ఒక అభిప్రాయానికి రండి. ఈ రూపాన్ని మార్చండి, మరో నిరసన రూపాన్ని ఎంచుకొని అవసరం అనుకుంటే ఈ రోజు ఆర్టీఓ వరకు చేసాం, రేపు కలెక్టర్ ఆఫీస్ చేయాలి, అవసరం అనుకుంటే అమరావతి కూడా మనం వెళ్ళే పరిస్థితి తీసుకురావాలి. ఆ రకంగా వివిధ రూపాల్లో మన పోరాటాన్ని ఎంచుకోవాలని చెప్పేసి మీకు సజెషన్ చేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అధికారుల మండి వైఖరి, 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 అధికారుల మండి వైఖరి. కోడూరుల కార్యం రద్దు చేయాలి, కోడూరుల కార్యం రద్దు చేయాలి. అధికారుల మండి వైఖరి, అధికారుల నిరంకుశత్వం నశించాలి, అధికారుల నిరంకుశత్వం నశించాలి. కోడూరుల కార్యం రద్దు చేయాలి.
We want justice. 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 Koduru దళితులకు న్యాయం చేయాలి.
చేయాలి,
ఈ కోడూరు దళితులకు న్యాయం చేయాలి.
చేయాలి,
ఈ కోడూరు దళితులకు న్యాయం చేయాలి.
చేయాలి,
ఈ కోడూరు దళితులకు న్యాయం చేయాలి.
చేయాలి,
దళితులకి దళితుల భూములకి రక్షణ కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
దళితులకి దళితుల భూములకి రక్షణ కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
నశించాలి అధికారులు మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
నశించాలి అధికారులు మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
నశించాలి రెవెన్యూ మైనింగ్ అధికారులు మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
దళితుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి.
చేయాలి.
ఈ కోడూరు దళితుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి.
We want justice. We want justice. We want justice. We want justice. అధికారుల మండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి. ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. టెండర్ తీసిన అధికారులను టెండర్ నిర్మించాలి. టెండర్ తీసిన అధికారులను టెండర్ నిర్మించాలి.